హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ అయితే అందరికీ wish you happy new year. నేనైతే వీడియోస్ సెండ్ చేయక నేనైతే వీడియోస్ ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ అయితే లాస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. మళ్ళీ ఇవాళ ఫోర్త్ అండి, ఫోర్త్ థర్డ్ థర్డ్ డిసెంబర్కి అయితే నేను మళ్ళీ చేస్తున్నాను వీడియో అప్లోడ్ అనేది. చాలా డేస్ అవుతుంది కదండి, నేనైతే మీ అందరినీ మిస్ అయిపోయాను. ఇన్ని రోజులు నేను వీడియో ఎందుకు సెండ్ చేయలేదంటే ఇంకా మా ఇంటికి అయితే కొందరు గెస్ట్లు వచ్చారండి. ఇంకా గెస్ట్ల వల్ల నేను కొంచెం బిజీ అయిపోయి వీడియోస్ అయితే సెండ్ చేయలేకపోయాను. సారీ అండి, సారీ లేట్ వీడియో. ఇంకా అందరు బాగున్నారండి, బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి, ఈ రెండు వేల ఇరవై ఆరులో అయినా నాకు కొంచెం సపోర్ట్ చేసి నా వీడియోస్ కొంచెం ముందు పోయేలా ఎంకరేజ్మెంట్ చేయమని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. Please subscribe my my channel Lucky Cutie channel అండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇంకా చూసారు కదా, వీడియోస్ అయితే చాలా ఉన్నాయి సెండ్ చేయాల్సినవి. అన్ని వీడియోస్ తీసి పక్కన పెడుతున్నాను, వీడియోస్ మాత్రం అప్లోడ్ ఇవ్వట్లేదండి, అసలు కుదరట్లేదు. ఎందుకంటే ఇంటికి మా ఇంటికి కొందరు గెస్ట్లు వచ్చారండి. ఇంకా గెస్ట్లు రావడం వల్ల తెలిసిందే కదండి అందరికీ, ఇంకా ముచ్చట్లు ఇటు అటు తిరగడాలు ఇంకా తెలిసిందే కదా ఆల్మోస్ట్. ఇంకా నేను వీడియో అయితే సెండ్ చేయలేదు. ఇంక ఇవన్నీ అప్పటి వీడియోస్ అండి, అంటే ట్వంటీ ఫోర్త్ నుండి దా లాస్ట్ వీడియో ట్వంటీ ఫోర్త్ అని చెప్పాను కదా, దాని తర్వాత నుండి తీసిన వీడియోస్ అండి. ఇంకా నేనైతే ఇక్కడ సెల్లార్లో బట్టలు ఆరేసానండి. ఇంకా బట్టలు ఆరేసి బట్టలు అయితే తీసుకెళ్తున్నాను. చూడండి ఎన్ని బట్టలు అసలు. ఇంకా మేమైతే ప్రతి ఉద్యోగ ప్రతి ఉద్యోగం చేసే వాళ్ళకి, జాబర్స్కి అండ్ స్టూడెంట్స్కి అందరికీ హాలిడేస్ ఉంటాయండి. కానీ హౌస్ వైఫ్కి మాత్రం హాలిడే ఉండదండి. ఇది ఆదివారం రోజు అండి, లాస్ట్ తీసింది ఆదివారం రోజు. ఇంకా ఈ బట్టలు ఆరేసుకుంటా తీసుకుంటా నేనైతే ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అందరికీ హాలిడేస్ వస్తాయి కానీ ఇంకొక హౌస్ వైఫ్కి అయితే హాలిడే రావు, హాలిడే ఉండదని అయితే చెప్పాను. చూడండి ఎన్ని బట్టలు, ఈ బట్టలు అయితే నిజంగా ఈ బట్టలు అయితే నేను మేబీ ఒక వన్ అవర్ మర్చేసినట్టున్నాను. అంతకుముందు వీడియోస్ అని చెప్పాను కదా. ఇంకా నాకు కొంచెం నేను బట్టలు అనేది ఫోల్డ్ చేయలేకపోయాను, తీయడం చీరలేయడం తీయడం ఇంకా బట్టలు తీయడం చీరలేయడం బట్టలు తీయడం చీరలేయడం అండి. ఇంకా నా వర్క్స్ అన్ని వీడియో రూపకంగా మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూడండి ఎన్ని బట్టలు. ఇంకా ఈ బట్టలన్నీ ఇంకా నేను బెడ్రూమ్లో కాదండి, ఇంకా హాల్లో అయితే తీ ఒక చాపేసి చాపలు మాత్రం ఇంకా మర్చేస్తున్నానండి. ఇంకా మర్చేసిన తర్వాతకి ఇదైతే ఇంకా కొంచెం వీడియో ఇటు అటు అటు ఇటు వస్తే ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోమని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే ఒక ప్లేస్కి వచ్చాను, ఎక్కడికనేది ముందు ముందు వీడియోలో చూపిస్తానని. ఏం లేదండి, ఇంకా మేమైతే ఇంకో ఇల్లు కొనబోతున్నామండి. అందుకనేసి ఇల్లు చూడడానికైతే వచ్చామండి అందరం. ఇక్కడ మా వినయ్ అండ్ మా వారు అండ్ ఇంకా మా లడ్డు, ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే ఇక్కడ మేము ఇల్లు చూడడానికైతే వచ్చామండి. ఇంకా చూడాలి, దేవుడి దయ వల్ల ఈ ఇల్లు మేము తీసుకుంటామో తీసుకోమనేది ముందు ముందు వీడియోస్లో అయితే మీకు సెండ్ చేస్తామండి. ఇంకా మా ఫ్యామిలీ అంతా కలిసి చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, మా సంధ్యక్క, ఆల్మోస్ట్ నా వీడియోలు చూసే వాళ్ళందరికీ తెలుస్తుందండి మా వాళ్ళు, మా చుట్టాలు. ఇంకా మేము అందరం అయితే ఇల్లు చూడడానికి అయితే వచ్చామండి. ఇంకా చూడాలి ఆ భగవంతుడి దయ ఈ ఇల్లు మాకు అవుతుందా కాదా అనేది. ఇంకా మేమైతే ఈ ఇల్లు కొనబోతున్నామండి. ఇల్లు నిజంగా అండి ఇల్లు చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఇల్లు బాగా నచ్చింది, ప్రైస్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇల్లు బాగుంది, ఇల్లుతో పాటు ప్రైస్ కూడా చాలా బాగుందండి. ఇంకా నేనైతే ఇంక ఇల్లు అయితే ఇటు అటు చూస్తున్నాను. చూస్తుంటూ ఇక్కడ ఇంకా మా పిల్లలైతే ఇంకా చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మా అల్లుడండి. ఇంకా అందరం ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ అయితే ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ అయితే ఇంకా తిరుగుతున్నామండి. ఇక్కడ మా పిల్లల హ్యాపీనెస్ చూడాలి, అంతు లేదండి. ఇంకా పిల్లల్ని తెలిసిందే కదా, ఒక కొత్త ప్లేస్కు పోయినా కొత్త వాతావరణానికి పోయినా పిల్లలకి ఇంకా మామూలుగా ఉండదు కదా. ఇంకా అందరం అయితే అన్నీ చూస్తున్నాం. ఇదైతే వాష్రూమ్ అండి. ఇది కన్స్ట్రక్షన్, న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. అదే చూడడానికి వచ్చాము. ఒకవేళ నచ్చితే తీసుకుందామండి. చూడాలంటే మాకు వర్తబుల్ అవుతుందా కాదా అనేది ముందు ముందు వీడియోస్లో మీకు చూపిస్తాను. మా ఇల్లు మీకు నచ్చిందా అండి, మీరేమంటారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నిజంగా అండి హైదరాబాద్లో తక్కువ రేటెడ్ రేట్ రేట్స్ అయితే లేవండి. ఇంకా ఇల్లు చూస్తే చాలా బాగుంది, రేటు కూడా బాగుంది. కానీ ఫ్యూచరు ఇంకెన్ని రోజులు అండి ఇట్లా రెంటెడ్ హౌస్లో ఉంటామండి. ఎందుకంటే రెంటెడ్ హౌస్లో కూడా చాలా రెంట్లు అయితే పెరుగుతున్నాయి కదా అండి. ఇంకా ఇంక ఇక్కడైతే అందరం నిలబడి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఇంకా ఇల్లు ఇట్లా ఫ్యూచర్ ఒకవేళ కొనుక్కుంటే మాత్రం ఇల్లుని ఇట్లా మాడిఫై చేయాలి, అట్లా పెట్టుకోవాలని అయితే ఎవరి సలహా వాళ్ళైతే ఇస్తున్నారండి. సలహాలు చెప్పడానికి ఏముందండి, చేసే వాళ్ళకు ఉంటుంది కదా. ఇక్కడ ఎవరైతే ఇల్లు తీసుకుంటారో అలా చేసే వాళ్ళకు ఉంటుంది కదా. చెప్పే వాళ్ళు బాగానే చెప్తారు. ఈవెన్ నేనైనా సరే బాగానే చెప్తాను. మనం కొనాలి చెయ్యాలి అంటే ఇంక ఉంటుంది కదండి. ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా భగవంతుడు ఇయ్యాలని అయితే నేను వేడుకుంటున్నాను మాకు ఈ ఇల్లు అనేది. ఇక్కడ చూడండి, ఇంకా మీ అందరికీ నచ్చిందా ఇల్లు, మీరు ఏమంటారు అనేది, నచ్చిందా నచ్చలేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయండి. ఇంకా అందరం అయితే ఇలాగే చూస్తున్నాం. చూడండి మా ఇల్లునైతే మీరు. ఇదైతే మేము తీసుకునే ఇల్లు పక్కన ఇంకో త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఒకసారి ఈ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ చూస్తామని కూడా ఇక్కడికి వచ్చామండి. ఎంత బాగుందో త్రిబుల్ బెడ్రూమ్ హౌస్. అవునండి, త్రిబుల్ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ కూడా బాగానే ఉంది. దాంతోపాటు కాస్ట్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మా పాప కింద పడిందండి. కింద పడితే ఇంకా మా హస్బెండ్ అయితే లేపారు. ఇది త్రిబుల్ బెడ్ హౌస్ అండి. ఇంకా మనకి కిచెన్ వచ్చేసే చిన్నగా చిన్నగా ఒక బెడ్రూమ్ అంత ఉందండి. నిజంగా ఇన్కమ్ తగ్గట్టు మనకి ఇల్లు అండ్ అంతే కదండి, ఇంకా ఇన్కమ్ బట్టే కదా. చాలా బాగుంది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్. ఇంకా అందరైతే మాకు అంటున్నారు ఇల్లు తీసుకో ఇల్లు తీసుకో ఈ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ తీసుకో అంటున్నారు. చూసారండి కిచెన్ అయితే ఎంత పెద్దగా ఇచ్చాడో, ఒక బెడ్రూమ్ అంత ఇచ్చాడు కిచెన్ అయితే. ఇంకా నేను మా సంధ్యక్కకు చెప్తున్నా, అక్క నువ్వైనా త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ తీసుకో అక్క అనేసి అని అని మా అక్కకైతే నేను చెప్తున్నాను. ఎవరైనా అదే అంటారు కదా. ఇక అందరం అయితే ఒక ఇల్లు చూడడానికి పోయి ఇంకో ఇల్లు చూసినట్టు కొనడానికి అట్టు అయిపోయింది పరిస్థితి. ఆ ఇల్లు వదిలిపెట్టి దాని పక్కన ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ చూడడానికి అయితే వచ్చామండి మేము. చూడాలి, మనకు ఏదైతే రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుంది. పెద్దలు అంటారు కదా, ఇల్లు పెళ్ళి అనేది దేవుడి తలరాతలో ఒక భాగం అని. దేవుడైతే ఎక్కడ నిర్ణయిస్తే మనం అక్కడికి వెళ్ళాలంటారు కదా. పెళ్ళి అనేది దేవుడు రాసినట్టు జరుగుతుంది. ఇల్లు అనేది మనం ఎక్కడైతే నిద్రపోతామో నిద్రపోయే వంతెన ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇల్లు అనేది ఉంటుంది అంటారు కదా. ఏదైనా మనం అనుకున్నది కాదండి, ఆ భగవంతుడు నిర్ణయించినట్టు అవుతుంది. మనకు రాసి పెట్టుంటే ఏది ఆగదండి, అన్నీ మన దగ్గరికి వస్తాయి. ఏదైనా సంకల్పం గొప్పదని చెప్తాను. మనం భగవంతుని నమ్ముకోవాలి, ఆయన స్మరించాలి, అప్పుడు మనకు దేవుడు ఏదైనా చేయగలుగుతాడండి. ఇంకోటి నమ్మకం అనేది కూడా ఉండాలండి. దీని తర్వాతకి ఇంకా మేమైతే రూమ్ అయితే కింద అన్ని చూసాము. చూసిన తర్వాతకి ఇంకా మీదకైతే వెళ్తున్నామండి. ఇక్కడ మా చెల్లి మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా మీద టెర్రస్ కూడా ఒకసారి చూసుకుందాం అనేసి, ఒక ఇల్లు కొనాలంటే కింద మీద అన్ని చూసుకోవాలి కదా. ఒక పెళ్లి చేసినప్పుడు అయితే ఎట్లా చూస్తామో ఈవెన్ ఇల్లు విషయంలో కూడా అన్ని చూసుకొని డిసైడ్ అవుతాం కదండి. ఇంక ఇక్కడనైతే మేము టెర్రస్ కూడా ఒకసారి చూడడానికి పోతాం అనేసి, మనకి ఏదైతే రాసి పెట్టి ఉంటుందో అదైతే జరగదు కదా అండి. ఇంకా మేము ఇది కూడా వచ్చాము. ఇందాకలా చెప్పాను కదా, ఇల్లు పెళ్ళి అనేది చేసేటప్పుడు కొనేటప్పుడు అన్ని అటు ఇటు చూసి కొనాలి కదా. చూడండి ఇంకా మా వాళ్ళైతే అందరు వచ్చారండి. ఇంకా అందరైతే నన్ను అడుగుతున్నారు ఎలా ఉంది ఎలా ఉంది బాగుందా, తీసుకుంటావా తీసుకుంటావా అనేసి నాకు అందరు క్వశ్చన్స్ వేస్తున్నారు. ఇంకా నేనైతే అంటున్నానండి, ఏదైనా రాసి పెట్టుంటే ఆగదు కదా, నాకు ఒకవేళ వచ్చేది ఉంటే నాకే వస్తుంది, నిద్రపోయే వంతెన నాకు ఎక్కడ ఉంటే అక్కడ అవుతుంది అనేసి ఇంకా నేనైతే అంటున్నాను. ఇంక ఇల్లు చూడడానికి అయితే చాలా బాగుంది. ఇదైతే అపార్ట్మెంట్ అండి మేము చూసింది. ఇదైతే కింద సెల్లారు చూడండి, గార్డెనింగ్ అయితే ఎంత బాగుందో. ఇంకా చుట్టూ అన్ని చెట్లు పెట్టారు. ఇక్కడ నేను మా చెల్లి ఇద్దరం అయితే చూడ్డానికైతే వచ్చాము. రారా ఒకసారి కింద చూసేస్తామని అయితే తనను నేను తీసుకొని వెళ్ళాను. ఇంకా తను కూడా నాతో వచ్చింది. ఇంక ఇల్లు అయితే అంతా చూసాము. నిజంగా అండి వాకింగ్ చేయడానికి ఎక్కడికో పార్క్స్ వెళ్ళని అవసరం లేదు, ఇక్కడే వాకింగ్ చేస్తే ఇంకా చాలండి. ఒక త్రీ ఆరు గుడి దర్శనం అయితే మనం దేవుడి గుడి చూ ప్రదర్శనలు చేస్తాం కదండి. ఒక ప్ర ఐదు ప్రదర్శనల పన్నెండు ప్రదర్శనలు చేస్తే చాలండి. ఇంకా నేనైతే అదే అనుకున్నాను. ఇంకా మా వాళ్ళతో కూడా అదే చెప్పానండి. చూడండి న్యూ కన్స్ట్రక్షన్ అండి, ఇప్పుడిప్పుడే అందరు ఒక్కొక్కరుగానైతే వస్తున్నారండి. ఇంకా మేము ఫైనల్గా ఇది మాకైతే ఇక్కడ చూపించారు బిల్డర్స్. ఇంకా మేమైతే చూసుకొని పోదామని వచ్చాము. ఇప్పుడే ఇంకా ఏం డిసైడ్ కాలేదులేండి. ఇంకా ఒకవేళ డిసైడే తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ చెప్తానండి ఇది ఇంకా ఇల్లు తీసుకున్నామా లేదా అనేది. ఇంకా మేమైతే ఇక్కడ ఇల్లు తీసుకోవడానికి అయితే ఇంకా మేము చూసుకోవడానికి అయితే వచ్చాము. చూడండి చాలా బాగుంది ఇల్లు అయితే, నాకు బాగా నచ్చిందండి. ఇంకా నేనైతే ఈ రెండు వేల చెప్పాను కదండి, రెండు వేల ఇరవై ఐదులో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా రెండు వేల ఇరవై ఆరులోకైతే అడుగు పెట్టాను. చూడాలి, ఆ దేవుడు దయ నా మీద ఉంటే ఇంకా నేనైతే సక్సెస్ అవుతానని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంకా దేవుడి ఆజ్ఞ లేని, శివుడి శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదన్నట్టు ఆ దేవుడి ఆజ్ఞ లేనిది మనం ఎక్కడికైతే వెళ్ళలేము, ఎక్కడ ఏం సక్సెస్ అయితే కాలేం కదండి. ఇంకా దేవుడి ఆజ్ఞ అయితే ఉండాలండి. ఇంకా భగవంతుడిని అయితే మొక్కుతున్నాను, ఈ రెండు వేల ఇరవై ఆరు అన్న నేను యూట్యూబ్లో సక్సెస్ కావాలనేసి అయితే. ఇంకా మా పిల్లలు చూడండి ఎక్కడక్కడ ఇష్టం ఉన్నట్టు తిరుగుతున్నారండి. వాళ్ళ తిరగడానికి వాళ్ళ హ్యాపీనెస్కి అయితే ఇంకా అంతే లేదండి. ఇంకా చిన్నపిల్లలు అంతే కదా. చూడండి ఇక్కడ మా లడ్డు అయితే ఫ్లవర్స్ తెంపుతుంది. అక్కడ అక్కడ చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, రోజ్ ఫ్లవర్స్ అయితే. ఇంకా ఇక్కడైతే మా అత్తయ్యలు అయితే ఇద్దరు కూర్చున్నారు, ఇంకా మాట్లాడుతున్నారండి. ఇంకా మా అత్తయ్య మా పెద్ద అత్తయ్య ఎలా ఉంది, బాగా నచ్చిందా ఇల్లు అని అడుగుతుంది. ఇంకా మీకు నచ్చలేదని నేనైతే వాళ్ళని క్వశ్చన్ వేసానండి. ఇంకా ఇక్కడ మా పిల్లలు చూడండి, హైదరాబాద్లో ఇల్లు కొనాలంటే ఒక అదృష్టం ఉండాలని చెప్తాను. ఆ అదృష్టం ఉందో లేదా అనేది ముందు ముందు వీడియోస్లో మీకు చెప్తానండి. ఇంకా నేనైతే ఏదైనా అదృష్టాన్ని బట్టి ఇంకా ఈ ఇవాళ రేపు ఎట్లున్నదంటే ఎంత ఆస్తున్నదని చూడట్లేదు. హైదరాబాద్లో ఉంటున్నామంటే రెంటెడ్ హౌసా అండ్ సొంత హౌసా, అంటే సొంత ఇల్లా రెంట్ ఇల్లా అనేసి అని అడుగుతున్నారు. ఇదే అండి ఫ్లోరు మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇంకా చూడండి ఇల్లు అయితే చాలా బాగుంది, చూడడానికి అయితే నాకు చాలా బాగా నచ్చింది, అసలు వంకే లేదు ఇల్లుకు. ఇంకా ఫైనల్గానైతే మేము ఇల్లు చూసుకున్నాం. ఇల్లు చూసుకొని అయితే ఇంకా రిటర్న్లోనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఒక్కొక్కరం అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్తా వెళ్తా మా సంధ్యకి అయితే మమ్మల్ని అనంది కదా, రండి మా ఇంటికి రండి టీ తాగి వెళ్ళిపోదురు అనేసి అని అంది. ఇంకా సరేలే ఇక టైం కూడా ఉంది, ఇంటికి పోయి అయినా ఏం చేద్దాము, ఇక అందరం అందరం ఒకే దగ్గర ఉన్నాం కదా, మా ఫ్యామిలీ ఏ చిన్నదైనా కూడా అందరం ఒకే దగ్గర గ్యాదర్ అవుతాము, ఏటైనా కలిసి వెళ్తాం, అది అందరికీ తెలిసిందే, నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే. ఇంకా మా వాళ్ళు ఒక్కొక్కరు అయితే బైక్లు అయితే తీస్తున్నారు ఇంటికి బయలుదేరడానికి. చూడండి ఇంకా మా సంధ్యక్క కూడా మాతో వచ్చిందని మీకు చెప్పాను కదండి. ఇంకా మా అక్క మమ్మల్ని అంది కదా, రా సంధ్య ఇంటికి వెళ్ళి టీ తాగుదాం అనేసి చెప్పింది. ఇంకా సరే వెళ్దాం అనేసి అయితే మా సంధ్యక్క వాళ్ళ ఇంటికి అయితే మేము బయలుదేరాము. చూడండి కాలనీ కూడా చాలా బాగుంది. ఫైనల్గానైతే ఇంకా అందరం అయితే మా సంధ్యక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ మళ్ళీ అందరం కూర్చున్నాము. కూర్చొని కొందరం కొద్దిసేపు అయితే అలా టీ తాగి కొద్దిసేపు అయితే ఇంకా ముచ్చట్లు పెట్టి ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడికైతే రిటర్న్గా బయలుదేరామండి. సారీ అండి, ఈ బ్లాగ్ వచ్చేసి గురువారం రోజు బ్లాగ్ అండి ఇది. గురువారం రోజు షూట్ చేసింది బ్లాగ్ అయితే. ఇక టీలు తాగాము అండ్ కొద్దిసేపు ముచ్చట పెట్టాం. ఫైనల్గా చాలా డేస్ అవుతుంది అందరం గ్యాదర్ కాక. ఇంకా ఈ రోజు అయితే ఇందులో కూడా ఒకరు ఇద్దరు అయితే మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు డ్యూటీలకు వెళ్ళి. ఇంకా ఇంకా మా అక్క సేమే చేసింది, సేమ్యాలు కూడా తిన్నామండి. ఆ రోజు ఏదో స్పెషల్ ఉందండి గురువారం రోజు, అందుకే సేమే చేసింది. ఇంకా సేమే చాలా బాగా చేసింది, సేమే కూడా మా అందరికైతే వేసిందండి.
ఈ రెండు వేల ఇరవై ఆరులో అన్న నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యి నేను కూడా ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అది మీ అందరి సపోర్టు, మీ అందరి ఆదర అభిమానం ఉండాలని అయితే మీ అందరిని అయితే నేను వేడుకుంటున్నానండి. ఇంకా ఫైనల్గా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి వచ్చాం. వెళ్ళేసి వచ్చిన తర్వాతకి ఇంకా బట్టలు అయితే మర్చేయాలి కదా. నాకు బట్టలు ఉండేసరికి మనశ్శాంతి అనిపించలేదండి. అవి మర్చేస్తే తప్ప నాకు నిమ్మలం అయ్యట్లేదు. ఇంకా కూర్చొని ఏం చేసినా ఒక్కొక్క బట్టలు అయితే ఇక్కడ తీసుకొచ్చేసాను. చూడండి ఎన్ని బట్టలు అంటే వీడియోస్ చూస్తే మీకు కొద్దిగానే కనిపించచ్చు, బట్ చూ మర్చేయడం మాత్రం చాలా ఉన్నాయండి. ఇంకా అన్ని బెడ్రూమ్లో నుండి తీసుకొస్తే ఇంకా హాల్లోనైతే వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే భయపడ్డారు ఎలా మర్చేస్తామని. తను భయపడడం వరకేనండి, తనైతే హెల్ప్ చేయరు. ఇలాంటి వర్క్స్ అయితే అస్సలే ముట్టుకోరండి. ఏదేమైనా కూడా ఎంత హెల్త్ బాగాలేకపోయినా నాది ఏదేమైనా కూడా తనైతే చెయ్యరు, నేను చేసుకోవాల్సిందే. ఇంకా ఫైనల్గా మీ అందరికీ కూడా మళ్ళీ చెప్తున్నాను, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీరు అందరూ బాగుండాలి, మీరు అనుకున్న కోరికలు మీ అందరికీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.